దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఉదయకాల సమయంలో అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. నిత్యము ఆశీర్వాద కారకులుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషంతో అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మరొక నూతనమైనటువంటి ఉదయం మీకు మాకు ఇవ్వడం జరిగింది. ఇక ఉదయకాల సమయంలో ఒక మంచి వాగ్దానం చేత ప్రభు మిమ్మును మమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. నిత్యము మనము ఆశీర్వాదకారకులుగా ఉంటున్నట్లుగా ప్రభు నియమించి ఉన్నాడని దీనికి వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ నేడు మనం ఉండేటువంటి జీవితం ఆ రీతిగా లేదే, భిన్నంగా ముందుకు కొనసాగించబడతా ఉంది. కష్టముల చేత, నష్టముల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, వ్యాధుల చేత, బాధల చేత, వేదనకరమగు స్థితిగతుల చేత ఎప్పుడు ఏమి జరుగుతుందో అన్నటువంటి అయోమయ స్థితిలో మన జీవితం ముందు కొనసాగించబడతా ఉంది. కానీ ప్రభు వాగ్దానం చేస్తాను. ఆయన వాగ్దానాలు ఎప్పుడు కూడా కాలమునకు అతీతంగా ఉంటాయి, పరిస్థితులకు వ్యతిరేకంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమ, ఇక పరిస్థితి ఇక మాటలు పలకంగానే నాకు వెంటనే యోబు గుర్తుకొచ్చాడు. యోబు మొదటగా బహుధనవంతుడిగా ఉన్నప్పటికీ కూడా దాని తర్వాత భయంకరమైనటువంటి నష్టమును ఆయన చవిచూశాడు. ఆ నష్టములో భయంకరమైన కరువులో ఆయన జీవించాడు. ఎంతగా అయిపోయాడంటే ఏ దేశంలో అయితే ఆయన రాజుగా ఉన్నాడో, చక్కటి ధనవంతుడిగా ఉన్నాడో, అదే ప్రాంతంలో ఒక భిక్షగాని స్థితిలోకి ఆయన మార్చివేయబడింది. భయంకరమైన కురుపుల చేత మొత్తం వేయబడ్డాడు ఆయన. శరీరం మొత్తం కూడా ధూళి పోసుకొని, బురదను పోసుకొని, చిల్లు పెంకుతో ఆ యొక్క గాయములను గీకు గీసుకుంటూ బ్రతకడం జరిగింది. ఎంత హీనమైన స్థితికి ఆయన చేర్చబడ్డాడంటే, ఆయనకిచ్చిన ఒక వాగ్దానం, ఆయన భక్తి జీవితము ఏమైపోయిందని చెప్పేసి ఎన్ని రకాలుగా అక్కడ ప్రజలు, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు ఎన్ని రకాలుగా ఆయన దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు ఆయన మానసికంగా హింసించి ఉన్నారో, వేదన పరిస్థితులు అనేది ముందుకు కొనసాగించబడ్డాడో ప్రతిదీ మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా భయంకరమైనటువంటి స్థితి అది. దేనికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, కానీ అయినా కూడా ఏది ఏమైనా కూడా నేను నా భక్తి జీవితాన్ని విడవకూడదని తాను తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. తనకున్నటువంటి మనోధైర్యము చాలా గొప్పది. తనకున్నటువంటి విశ్వాసము, ఓర్పు, సహనము, నిరీక్షణ చాలా గొప్పది. దైవజనమ, ఆయన ఆ స్థితిలో వండుకుంటూ కూడా తన భక్తి చిత్తాన్ని విడవకుండా నమ్మకంగా దీని యొక్క సన్నిధానంలో నడిచినప్పుడు దేవుడు ఆయనకున్నటువంటి పరిస్థితి యావత్తు కూడా ఆ యొక్క కష్టకాలంలో నుంచి, ఆ యొక్క వేదనకరమైన పరిస్థితుల నుంచి, వ్యతిరేకమైన పరిస్థితుల్లో నుంచి రెండంతల ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ప్రియ దైవజనమా, ఈరోజు నీవు కూడా వ్యతిరేకమైన పరిస్థితుల్లో వెళ్తా ఉన్నావు కావచ్చు. కానీ ఆ యొక్క వ్యతిరేకమైన పరిస్థితుల్లో నువ్వు విశ్వాసం కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి, నెమ్మది కలిగి ప్రభు యందు నువ్వు ఆశ్రయపడి నువ్వు ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ యొక్క వ్యతిరేక పరిస్థితుల నుంచి దేవునికి రెండంతల మేలు కలగజేయబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. యోబు నేటి వరకు నిత్యము ఆశీర్వాద కారకులుగా నియమించబడి ఉన్నాడు కాబట్టి మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాక ప్రియ దైవజనమా, అబ్రహామును కూడా దేవుడు నిత్యము ఆశీర్వాద కారకున్నట్లుగా నియమించి ఉన్నాడు. అబ్రహాం గురించి కూడా నే నేటి వరకు మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. అబ్రహాం కూడా దేవుడు చేసిన వాగ్దానం పట్టుకున్న తన ముందుకు సాగుతున్నప్పుడు ఎన్నో కరువులు వచ్చాయి, ఎన్నో వేదనకరమైన పరిస్థితులు వచ్చాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో మరణకరమైన పరిస్థితులు వచ్చాయి. కానీ ప్రతి కరువులోంచి, ప్రతి మరణకరమైన పరిస్థితుల నుంచి, ప్రతి వ్యతిరేకతల నుంచి దేవుడు అబ్రహామునకు తోడుగా ఉండి ఎక్కడైతే కష్టం వచ్చిందో ఆ కష్టం వచ్చిన వారి చేతనే ధనమును దాసులను ఇవ్వడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు చెప్పే మాట ఏంటంటే, నీకు ఎప్పుడు కష్టం ఉందో ఆ కష్టం నుంచి దేవుడు నీకు మేలు చేయబోతా ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోసేపు చూసుకుంటే యోసేపు కూడా భయంకర చెరసాలలో ఉన్నాడు, మరొకని పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఆ చెరసాలలో నుంచి సింహాసనం ఎక్కడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా కూడా ఆ కష్టం వెనకాల దేవుడు నీ కొరకు అద్భుతమైన మేలు దాచించను నమ్ము. అదే ఈరోజు వాగ్దానం చేస్తాను. నువ్వు నిత్యము ఆశీర్వాద కారకుడు ఉన్నట్లు ప్రభువు నియమించి ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏంటి పరిస్థితి నిజము కాదు దైవజనమా. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి నిజము కానిది, నిజము కానిది. భవిష్యత్తు నిజము. ప్రభు నీ కొరకు ఏదైతే సిద్ధపరిచి ఉన్నాడో అది నిజం. దాని కొరకు ప్రభుని సిద్ధపరుస్తా ఉన్నాడు. దేనికి స్తోత్రం. ఒక ఐపీఎస్ ఎగ్జామ్స్ మనం రాయాలన్నా, ఒక ఐఏఎస్ ఎగ్జామ్ మనం రాయాలన్నా కూడా దానికంటే ముందు సివియర్ పరీక్షలు మన దగ్గర ఉంటాయి. ఎంతో కష్టపడాలి దానికి. ఈ కష్టమును ఎవరైతే ఓర్చుకొని ముందుకు సాగుతారో, అన్నిట్లో పాసుకొని ముందుకు వస్తారో వారికి అద్భుతమైనటువంటి ఒక ఆశీర్వాదము. ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇంకా నానా రకాల ఉద్యోగంలో కావచ్చు. ఒక ఒక్క మంచి ఉద్యోగం సాధించాలంటే ఎన్నో పరీక్షలు, ఎన్నో కష్టాలు, వేదనకర పరిస్థితులు, శరీరం నలగొట్టుకోవడము, ఆహారం చంపుకోవడము, ఆకలిని చంపుకోవడము, పరిస్థితులు చంపుకోవడము, ఎన్ని కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది ఒకరు మనం సాధించాలంటే. అలాగే దేవుని కూడా మనం ఆశ్రయించబడాలి అంటే ఎన్నో వ్యతిరేకల పరిస్థితులు గుండా మనము ముందుకు కొనసాగి, ఎందుకు అంటే నువ్వు ఆయన సన్నిధి కాంతి చేత ఉదయింపబడాలి, ఆయన సన్నిధిలో నువ్వు సంతోషించబడాలి. నేను భయంకర కష్టం నుంచి వచ్చినప్పుడు ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకుని విడిపించిన ఒక సాక్ష్యం నువ్వు ఆయన సన్నిధిలో నువ్వు అనేకులకు తెలియజేయపరచడానికి అబ్రహాముడు దేవుడు నిలబె నిలబెట్టాడు, యోబు నిలబెట్టాడు, యోసేపు నిలబెట్టాడు. ప్రభు ఈరోజు నీ కుటుంబములకు, నీ తరములకు, నీ కుటుంబ వాసులందరికీ, నీ శ్రేయభిలాషులందరికీ కూడా, నీ పట్టణ వారందరికీ కూడా ప్రభు నిన్ను నిలబెట్టాలని ఉద్దేశిస్తున్నాడు. కనుకే ఈరోజు ఆ పరిస్థితులు కూడా ముందుకు సాగుతున్నావు కాబట్టి ప్రియ దైవజనము, నువ్వు జడియక, భయపడక, ప్రతి స్థితికి నువ్వు వనకక దాని నుంచి విడిపించే దేని వైపు చూస్తే నువ్వు నిత్యము కూడా ఆశీర్వాదకారులుగా ఉండబోతా ఉన్నావు. దేనికి స్తోత్రం కలుగునగాక. ధైర్యం కలిగి జీవించు. ఏ పరిస్థితి అయినా కూడా ప్రభు మార్చివేయటకు శక్తిమంతుడుగా ఉన్నాడు. అబ్రహాము ఒంటరిగా ఉన్నాడు, గొప్ప జనంగా చేశాడు. యోబు కుటుంబాన్ని కోల్పోయాడు, సమృద్ధిని కోల్పోయాడు, మరలా రెండింతల సమృద్ధిని ఇవ్వడం జరిగింది. దేనికి స్తోత్రం. యోసేపు కుటుంబమును కోల్పోయాడు, ఒంటరిగా పోయాడు, కానీ అనేక ప్రజలకు తండ్రిగా నియమించబడ్డాడు, కాపాడేటువంటి వాడిగా నిలబడ్డాడు. అంతేకాక తన కుటుంబం ఒక మేలు కొరకు ముందుగానే చేర్చబడిన లేఖనం సెలవిస్తా ఉన్నాయి. ఈరోజు నీవు కూడా ఈ యొక్క పరిస్థితులు ముందుకు పోతా ఉన్నా అంటే రాబోతున్న తరములలో నువ్వు మేలుకరంగా నీకు కుటుంబములకు, నీ తరములకు, నీ ప్రజలకు ఉండబోతా ఉన్నావు. ఇక వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం అయ్యా, నీకు వందనములతో నీకు ఉదయకాల సభలో చక్కటి వాగ్దానం చేత మాతో మాట్లాడవు, మమ్మల్ని ధైర్యపరచవు. నీకు స్తోత్రం తండ్రి. వాగ్దానం ప్రభు మాకు జీవితంలో నెరవేర్పులో నడిపించండి. నీ నామ మహిమార్థమై ప్రభు మేము కూడా జీవిస్తకు సహాయం దయచేయండి. ఇచ్చిన వాగ్దానం ప్రభు నిశ్చయంగా మాకు జీవితంలో నెరవేర్పు నడిపించండి. మేము దాన్ని స్వీకరించిన ప్రభు నిశ్చయంగా మాతో మాట నమ్ముతున్నాము తండ్రి. మాకు జీవితంలో మేలు చేత నింపి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తున్నారు ప్రభు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా చితికిపోయిన వారు మీరు లేవనెత్తండి, ధైర్యపరచండి, బలపరచండి, కావాల్సిన సహాయం అందించండి ప్రభు. నీకు స్తోత్రం. రోగముల చేత బాధపడుతున్న విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. వివాహం కాని వారి జ్ఞాపకం చేసుకుని ప్రభు మంచి సంబంధాలు అనుగ్రహించండి ప్రభు. నీకు స్తోత్రం తండ్రి. గర్భం లేని వారి జ్ఞాపకం చేసుకుని ప్రభు గర్భం తగలసిందిగా ప్రార్థిస్తున్నా ప్రభు. గర్భిస్తున్న స్త్రీలను జ్ఞాపకం చేసుకుని ప్రసవం అందించండి. కోర్టు కేసులు ఉన్న వారిని విడిపించండి అయ్యా. కంప్లీట్ డెలివరీస్ అందించండి తన్ని. ఇతరులకు డబ్బులు ఇచ్చి తన్ని మోసపోయి తన్ని మునిగిపోయిన వారిని ప్రభువా వారి పక్ష ప్రభు నుండి తన్ని వ్యాజ్యమాడిన అతన్ని ఎవరి చేత అతన్ని వారు పట్టబడిన తన్ని వారిలో తన భయమును, వణుకును, భీతిని పుట్టించిన అతన్ని వారు త్వరగా వారి పేమెంట్ వారికి సహాయం దయచేసిందిగా ప్రార్థిస్తున్న ప్రభువునికి వందములయ్యా. ఉద్యోగం లేని వారి జ్ఞాపకం మంచి ఉద్యోగ సంబంధాలు అనుగ్రహించండి. కుటుంబ వ్యవస్థ నిర్మించిన దేవుడి ప్రభు కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి అయ్యా. భార్య భర్తలు తను ఒకరు తన పరస్పర ప్రేమ కలిగిన అతని వినయ విధేయత కలిగిన అతని ఒకరు అర్థం చేసుకునే స్థితి ప్రభు అనుగ్రహించి ప్రతి కుటుంబం కూడా అతన్ని కట్టి పిల్లల భవిష్యత్తు కట్టాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు అతనికి మాసంలో నా ప్రభు స్కూల్స్ అని రేపు అవుచుండగా తన హాస్పిటల్లో వెలిచుండగా తన కాళ్ళు వెలిచుండగా నా ప్రభు ప్రతి బిడ్డకు నా ప్రభా నీ తెలివైన బుద్ధిని జ్ఞానం అందించి నా ప్రభా ఉన్నతంగా నిలబెట్టాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభా. బుక్స్ విషయంలో, బ్యాగ్స్ విషయంలో ప్రభా, కావాల్సిన ఫీజుల విషయంలో ప్రభా, ప్రతి విషయంలో ప్రభా నీ సహాయంతో దయచేసి మీరే మహిమ పొందాల్సిందిగా, ప్రాముఖ్యంగా నా ప్రభా ఈ యొక్క పరిచర్య కూడా అతన్ని ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థించి, ఈ వాగ్దానం ద్వారా నా ప్రభా ఎంత బలపరచబడుతున్నారో, ఎందరు బిడ్డలు అతని ప్రతి బిడ్డ దీవించబడాలి ప్రభా. ప్రతి బిడ్డ నా ప్రభా ఆశీర్వదించబడాలి ప్రభా, బలపరచబడాలి, స్థిరపరచబడాలి ప్రభు, ఉద్యమం రగులుకోవాలి ప్రభు. ఈ నానాటికి నా ప్రభు ఇంకా అనేకులకు చేరటకు సహాయం దయచేయని. ఇది నీ వాగ్దానం ప్రభు, నీ ప్రజలు నువ్వు మాట్లాడే ఒక తరమున గనక నా అతన్ని అనేకులకు చేర్చబట్టుకు సహాయం దయచేసి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసుని నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.